హాయ్ అందరికీ, welcome to my channel Chitti Telugu official. నేనైతే లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా రోజులైంది. ఇంకా మనకి సబ్స్క్రైబర్స్ పెరిగితే వ్యూస్ వస్తేనే లాంగ్ వీడియో పోస్ట్ చేయాలనిపిస్తుంది. ఇంకా నేనైతే వీడియో తీయడానికి 2 అవర్స్ కష్టపడ్డాను. ప్లీజ్ దానికోసమైనా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజైతే నేను mutton బిర్యానీ చేస్తున్నాను. నా స్టైల్లో mutton బిర్యానీ ఎలా చేస్తానో చూసేసేయండి. బిర్యానీ అంటే నేనైతే అంత పెద్దగా హర్రీ బర్రీగా పిండి పెట్టి దమ్ముకేయడం అలా అయితే ఏముండదు. నేనైతే సింపుల్గా చేసుకుంటాను. బిగినర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు ఈ వీడియో చూసుకొని. ఇంకా నేనైతే ఫస్ట్ మటన్ తీసుకొని దాన్ని వాష్ చేసి ఇంకా మనమైతే మామూలుగా కర్రీలాగా ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఇంకా అందులో అయితే కొంచెం మధ్యలో కర్డ్ వేయండి. ఇంకా కర్డ్ కూడా మంచిగా ముక్కలకు పట్టి మనకు ఆయిల్ సపరేట్ అయ్యే టైంలో కొంచెం వాటర్ వేసుకోండి, మటన్ ఉడకాలి కాబట్టి. ఇంకా మటన్ అయితే మనం 80% అయితే ఉడికించుకొని ఇంకా ఆఫ్ చేసుకోవాలి. ఇంకా పక్కన అయితే మనం బిర్యానీ రైస్ కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇంకా మనకి కర్రీ ఉడికిపోతుంటే మనమైతే పక్కన ఇలా బౌల్ పెట్టుకొని ఇంకా వాటర్ వేసి అందులో అయితే ఓల్ గరం మసాలా వేసుకోవాలి. సాజీరా, బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ వేసి ఇంకా అందులో అలాగే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి అవి మంచిగా మరిగించుకోవాలి. ఇంకా అందులో అయితే కొంచెం ధనియాల పొడి కూడా వేసాను నేను. ఇంకా అలాగే అవి మరిగిన తర్వాత ఇంకా మనమైతే నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. బాస్మతి రైస్ని అయితే ఒక 1 అవర్ బిఫోర్ నానబెట్టుకోండి, అప్పుడే బాగా అవుతుంది రైస్. ఇక్కడ నేనైతే రైస్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇంకా పిల్లలైతే మామూలుగా రైస్ తింటారు కాబట్టి వాళ్ళ కోసం కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నాను. మీరైతే ఇంకా నేను ఇక్కడ హాఫ్ కేజీ చేస్తున్నాను. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ రైస్ అయితే సరిపోతుంది. ఇంకా ఇలా అయితే మనం మటన్ పైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే పుదీనా, కొత్తిమీర వేసి ఇంకా పైన అయితే ఇంకా మంచిగా ఇలా లేయర్స్ లాగా మనం రైస్ వేసేసుకోవడమే. ఇంకా మంచిగా మళ్ళీ రైస్ పైన కూడా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసి ఇంకా మంచిగా పైనుంచి అయితే మంచిగా నెయ్యి వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నిజంగా చెప్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి డెఫినెట్గా. ఇంకా పైనుంచి అయితే కొంచెం నేను గరం మసాలా కూడా వేసాను. ఇంకా ఇలా అయితే మనం అన్నీ వేసుకొని ఇంకా లిడ్ పెట్టుకొని ఫస్ట్ అయితే కొంచెం పెనాన్ని అయితే ప్రీ హీట్ చేసుకోండి. ఇంకా పెనం మీద ఈ గిన్నె పెట్టి ఇంకా దానిపైన అయితే ఏదన్నా బరువు పెట్టండి. ఇంకా ఇలా అయితే ఒక 10 to 15 minutes పెట్టండి అంతే సిమ్లో. ఇంకా మనకైతే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకా నాకైతే బిర్యానీ చేసిన తర్వాత ఒకసారి నా కిచెన్ చూడండి, దారుణంగా తయారైంది. గిన్నెలు అయితే ఎన్ని ఉన్నాయో తోమేటివి అయితే. ఇంకా ఇక్కడైతే మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అన్నం కూడా కరెక్ట్గా మంచిగా పుల్లలు పుల్లలు అయింది. ఇంకా మటన్ కూడా చాలా బాగా ఉడికింది.
ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అందరం అయితే మస్తు ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాము. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఇంకా మీరైతే డెఫినెట్గా ఒకసారి ఇట్లా ట్రై చేయండి, మీరైతే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో సపోర్టింగ్గా ఉంటుంది. ఓకే గాయ్స్, ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.